హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే మర్చి ఒకటి నుంచి EPFO పెన్షన్లు భారీగా పెంపు అంటూ అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు శుభవార్త వినిపించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే ఇరవై రెండు వేల మంది వరకు ఎవరైతే హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్నారో వారికి పెన్షన్ పే ఆర్డర్లను అందించనున్నట్లు కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే ఇటీవల పార్లమెంటులో తెలిపారు. మిగతా దరఖాస్తులను కూడా అతి త్వరలోనే పరిష్కరిస్తామని ఆమె తెలిపారు. మరోవైపు అటు మినిమం పెన్షన్ సైతం ఏడు వేల ఐదు వందలు చేయాలని పెన్షన్దారులు డిమాండ్ చేస్తున్నారు. ఇక దీనిపై కూడా కేంద్ర ప్రభుత్వం త్వరలోనే స్పందించే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక కేంద్రంలోనే మోడీ ప్రభుత్వం EPFO ద్వారా అమలు చేస్తున్నటువంటి ఈపీఎస్ నైంటీ ఫైవ్ పెన్షన్దారులకు గుడ్ న్యూస్ వినిపించేందుకు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. ముఖ్యంగా ఈ పెన్షన్ స్కీము ద్వారా హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారిలో పదిహేడు లక్షల నలభై ఎనిమిది వేల ఏడు వందల అరవై ఎనిమిది మంది పెన్షనర్లు దరఖాస్తులను సమర్పించారు. అయితే సుప్రీంకోర్టు తీర్పు అనుసారం వీరికి హయ్యర్ పెన్షన్ పెంచుతూ పే ఆర్డర్లను అందించేందుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు ప్రారంభించింది. ఇటీవల కేంద్ర మంత్రి శోభా కరంద్లాజే పార్లమెంటులో మాట్లాడుతూ హయ్యర్ పెన్షన్ అప్లై చేసుకున్న వారి దరఖాస్తులను పరిశీలన జరుగుతోందని పేర్కొన్నారు. అర్హత కలిగిన వారిలో ఇప్పటికే ఇరవై ఒక్క వేల ఎనిమిది వందల ఎనభై ఐదు పెన్షన్ చెల్లింపు ఆర్డర్లను ప్రాసెస్ చేసి జారీ చేసినట్లు తెలిపారు. అలాగే అధిక పెన్షన్లు పొందటానికి అదనపు మొత్తాలను డిపాజిట్ చేయాలని ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPFO నూట అరవై ఐదు వేల మంది అర్హత గల సభ్యులను కోరిందని ఆమె పార్లమెంటుకు తెలిపారు. ఇక ముఖ్యంగా పెండింగ్ అప్లికేషన్లను పరిష్కరించడానికి ఒక్కో దరఖాస్తును నిశ్చితంగా పర్యవేక్షిస్తున్నామని కేంద్ర మంత్రి అన్నారు. దరఖాస్తుల ప్రాసెసింగ్ను వేగవంతం చేయడానికి ఫీల్డ్ ఆఫీసులకు ఆదేశాలు జారీ చేసినట్లు తెలిపారు. ఇక నవంబర్ నాలుగు రెండు వేల ఇరవై రెండు నాటి సుప్రీంకోర్టు నిర్ణయం ఆధారంగా హయ్యర్ పెన్షన్ పైన కసరత్తు జరుగుతోందని ఈ సందర్భంగా ఆమె తెలిపారు. జనవరి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై ఐదు నాటికి అధిక వేతనాలపై పెన్షన్ల కోసం దరఖాస్తులను ఫార్వర్డ్ చేయడానికి యజమానులకు చివరి అవకాశం ఇచ్చినట్లు తెలిపారు. ముఖ్యంగా ఎవరైతే అదనపు మొత్తం చెల్లిస్తారో వారికి ఈపీఎస్ నైంటీ ఫైవ్ కింద హయ్యర్ పెన్షన్ అందించేందుకు కేంద్రం సిద్ధంగా ఉందని పేర్కొన్నారు.